Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను వీడియోలో చెప్పబోయే బిజినెస్ ఐడియా చాలా మంచి బిజినెస్ ఐడియా. మీరందరూ తప్పకుండా చూడాల్సిన వీడియో ఇది. ఎందుకంటే ఎవరైనా ఇంట్లో నుంచే చిన్న అమౌంట్తోని మంచి బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళు, లేదంటే సైడ్ ఇన్కమ్ కావాలనుకున్న వాళ్ళు, జాబ్ చేస్తూ ఏదైనా బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళు, చాలా తక్కువ అమౌంట్తో మంచి బిజినెస్ ఐడియా అండి. మొత్తం వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఆ బిజినెస్ ఏంటి అంటే దోశ పిండి బిజినెస్. అవునండి, ఇది చాలా మంచి బిజినెస్. మీరు కనుక మంచిగా చేస్తే దీంట్లో మంచి లాభాలు పొందుతారు, మంచి బిజినెస్ అవుతుంది ఇది. ఇప్పుడైతే ట్రెండింగ్ 2026లో మంచి ట్రెండింగ్ ఉన్న బిజినెస్ అంటే ఇదే. చాలా తక్కువ అమౌంట్తో మంచి లాభం పొందే బిజినెస్ అంటే ఇదే. చాలా మంది బిజినెస్ చేయాలనుకుంటేనే భయపడతారు, ఎందుకంటే దాంట్లో అమౌంట్ చాలా ఎక్కువ పడుతుంది, లేకపోతే రిస్క్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. అలాంటి ఏమి ఉండదు. మీరు బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాతనే మీకు తెలుస్తుంది. ఎందుకంటే నేను చేస్తున్నాను కదా ఇప్పుడు బట్టల బిజినెస్, నేను కూడా అలాగనే అనుకున్నాను ఫస్ట్. ఇంతవరకు మా ఇళ్ళల్లో అయితే ఎవరు ఇలా బట్టల బిజినెస్ చేసింది లేదు. మొదటిసారి నేనే స్టార్ట్ చేశాను, దీంట్లో సక్సెస్ కూడా అవుతున్నాను. నేను కూడా భయపడుకుంటూ ఉంటే, అరే మాతో మన దాంట్లో ఎవరు బిజినెస్ చేయలేదు, మనకు దాని గురించి ఏమి తెలియదు, మనకు ఏ రాదు బి రాదు, మనం ఎలా చేస్తాం బిజినెస్ అని అనుకుంటే నేను కూడా ఇప్పుడు అక్కడనే ఉండి దాన్ని ఏదైనా జాబ్ చేసుకుంటూ లేకపోతే ఇంట్లో పని చేసుకుంటూ. కానీ అలా కాదు, మనం రిస్క్ తీసుకుంటేనే ఏదైనా మనకు తెలుస్తుంది. దాంట్లో లాభాల రిస్కా ఇంకా ఏమన్నా అది మనకు చేస్తేనే కదా తెలిసేది. ఇంకా నాలాగనే మీరు కూడా భయపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా బిజినెస్ చేయాలి, సక్సెస్ కావాలి. మీరు కూడా చేయొచ్చండి. ఏ బిజినెస్ అయినా చిన్న చిన్న బిజినెస్ ఇంట్లో నుంచి స్టార్ట్ చేసి ఉమెన్స్ చాలా మంది ఉన్నారు, వాళ్ళ సక్సెస్ స్టోరీస్ కూడా చెప్తూ ఉంటాను నేను మధ్య మధ్యలో. మీరు కూడా చేయొచ్చు దోశ పిండి బిజినెస్ చాలా తక్కువ అమౌంట్తోని. దానికి కావాల్సిన ఐటమ్స్ కూడా పెద్దగా ఏం లేవండి, అవన్నీ మన ఇంట్లో ఉన్న ఐటమ్సే. గ్రైండర్, మిక్సర్ మన ఇంట్లో ఉండేది, ఫ్రిడ్జ్ ఉండాలి. ఫ్రిడ్జ్ అయితే మనకు ఇవాళ రేపు ఎవరి ఇంట్లో లేదు, అందరి ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది. ఇంకా ప్యాకింగ్ కవర్స్, కొన్ని రబ్బర్ బ్యాండ్స్ ప్యాకెట్స్, దోశకు కావాల్సిన ఐటమ్స్ బియ్యం, మినపగుండ్లు, ఇవి ఉంటే చాలు. ఇంతవరకు అయితే ఒక చిన్న చిన్న ఐటమ్స్ అండి, దీనికి పెద్దగా ఏమి ఖర్చు కాదు.
ఈ దోశ
దోశ పిండి బిజినెస్ సిరీస్ వస్తూ ఉంటాయి వన్ బై వన్ బై. మొత్తం ఒకటే వీడియోలో డీటెయిల్స్ చెప్పలేము, చాలా లెంత్ వీడియో అవుతుంది. అన్ని వీడియోస్ చూడండి, దాంట్లలో అన్ని వీడియోస్లలో నేను డీటెయిల్స్గా చెప్తాను. సిరీస్ వన్ బై వన్ లాగా ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క డీటెయిల్ దొరుకుతుంది మీకు. దాంట్లో మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అసలు ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ప్యాకింగ్ చేయాలి, ఎన్ని కేజీస్తోని స్టార్ట్ చేయాలి, ఎక్కడ మన బ్రాండ్ని, మన పేరుని, మన ప్యాకెట్స్ని ప్రమోషన్ చేసుకోవాలి, అన్నిటికీ మీ సమాధానం దాంట్లో దొరుకుతుంది. అన్ని వీడియోస్ చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాళ్ళకి ఎవరికైనా అవసరం ఉండొచ్చు ఇలాంటి వీడియోస్, షేర్ చేసుకోండి మీ ఫ్రెండ్స్లలో.